అడిగినా మాకు 25% మాకు.
అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నేనే ఇక్కడ వచ్చిన, నేను వచ్చినప్పటికే 5,000 ఉండే, ఒక 20,000 మాకు ఇంకా అవసరం ఉంది రైతుల కోసం రాసి లెటర్ కూడా పెట్టారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తగ్గించేశారు, మన స్టేట్కి ఇచ్చిన తగ్గించారు. అందువల్ల కొంత ఇబ్బంది ఉంది కొనుగోలు చేయడం. మరి ఎనివే మేము ఇబ్బంది లేదు.
సార్, ఇక్కడ చూడు సార్.
ఉన్నారు కొంచెం.
తీసుకొని వచ్చాము ఇక్కడికి. రైతులు 3 రోజుల నుంచి ట్రాక్టర్లలో రైతులు లారీలు
సకాలంలో నీళ్లు రాక లేటుగా వచ్చినా కానీ పని.
ధరగా కొనుగోలు చేస్తామని చెప్పి మమ్మల్ని ఇక్కడికి తీసుకొని రమ్మ.
ఓకేనా?
నా పేరు నాగేశ్వర రెడ్డి, నాది యాళ్ళూరు. మేము రైతులము, జొన్నలు పండించాము. మాకు ఈరోజు రైతుల జొన్నలు సిడబ్ల్యూఎస్కు తీసుకొచ్చాము. 3 రోజుల నుంచి సిడబ్ల్యూఎస్ వాళ్ళు మా బండ్లను సీరియల్లో పెట్టి ఈరోజు మూడో రోజు మా బండి సీరియల్కి వచ్చింది. ఈరోజు ఇక్కడ సీరియల్ వచ్చిన తర్వాత మీ ధాన్యం బాగలేదని రిజెక్ట్ చేయడం జరిగింది. మరి మేము రైతులమందరము ఆర్బీకే దగ్గర సిడబ్ల్యూఎస్ వారు అక్కడికి వచ్చేసి మా ధాన్యం వాళ్ళు చెక్ చేయడం జరిగింది. చెక్ చేసిన తర్వాత వాళ్ళు ఓకే అంటేనే మేము అక్కడి నుంచి ధాన్యాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ రోజు తీసుకొచ్చిన తర్వాత 3 రోజులు మాకు సీరియల్ వస్తే మా సొంత వెహికల్ పెట్టుకొని బాడిగ బండ్లు తీసుకొచ్చి ఈ రోజు మేము 3 రోజుల తర్వాత మాకు సీరియల్ వస్తే ఈ రోజు ఇక్కడ సిడబ్ల్యూఎస్ వారు మా ధాన్యం బాగాలేదని రిజెక్ట్ చేయడం జరిగింది. మరి రిజెక్ట్ చేసిన తర్వాత మా పరిస్థితి ఏంది? బాగా లేకపోతే రైతులు మేము అక్కడ సెలెక్ట్ చేసిన తర్వాతనే కదా మేము తీసుకొచ్చినది. తీసుకొచ్చిన తర్వాత బాగలేదని ఇక్కడ మళ్ళీ చెక్ చేసి బాగలేదంటే మా పరిస్థితి ఏంది? 3 రోజుల తర్వాత మేము సొంత వెహికల్ పెట్టుకొని బాడిగ బండ్లు పెట్టుకొని తీసుకొచ్చుకున్నాము. మరి బాడిగ బండ్లకు ఒక రోజుకు వచ్చేసి 10,000 రూపాయలు బాడిగ కట్టాలా. బండి నిలబడ్డా కానీ కూడా మేము బాడిగ అయితే చెల్లించాలి, ఆల్టింగ్ బాడిగ కట్టాలా. మరి ఆల్టింగ్ బాడీ కట్టుకొని మేము అక్కడ సంచులు పోసుకొని సంచులకు బాడీ అక్కడ అమాలీలకు 70 రూపాయలు కూలి వేయించి జల్లి పోసి కూడా తీసుకొని వచ్చాం. జల్లి పోసాము, రెండు మాటలు జల్లి కూడా పోసాం.
రెండు మాటలు
పోసినా కానీ కూడా ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా బాగాలేదంటే మా పరిస్థితి ఏంది? అందులో వర్షాలు ఈ సంవత్సరం వర్షాలు సరిగా లేక రైతులకు కాలువలకు నీళ్లు రాక మేమెంతో కష్టపడి రైతులమందరం కష్టపడి ఆ ధాన్యాన్ని పండించుకున్నాము. పండించుకునే రైతు అమ్ముకోవడానికి గవర్నమెంట్ మద్దతు ధర కొనుగోలు చేస్తే మరి ఇక్కడికి వచ్చిన తర్వాత సిడబ్ల్యూఎస్ వారు మరి మా రైతులు మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా ధాన్యాన్ని మీరు ఎన్నికి తీసుకుపోమంటే మా పరిస్థితి ఏంది? మేము ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో మాకు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండాము రైతులు అందరూ. పంట ఆడికక్కడికి అక్కడికి పంట కూడా వర్షాలు లేక చాలా తక్కువ ఈలింగ్ కూడా రావడం జరిగింది. మరి గవర్నమెంట్ మద్దతు ధర కొనుగోలు చేస్తుంది.
గవర్నమెంట్ ఏం డిమాండ్ చేస్తారు?
మరి మద్దతు ధర కొనుగోలు చేస్తుంటే మాకు సంతోషం ఉంది. మద్దతు ధరతో కొనుగోలు చేస్తుంది కాబట్టి మేము రైతులం ఏదో తక్కువ మార్కెట్లో బయట మార్కెట్ వచ్చేసి తక్కువ కొనుగోలు చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ అయితే మద్దతు ధర కొనుగోలు చేయమని మద్దతు ధర చేస్తుంది. మరి మద్దతు ధర కొనుగోలు వచ్చింది కాబట్టి మేము కూడా రైతుల అందరము ఏదో మాకు ఒక 400 బస్తాకు ఒక 400 500 ఎక్కువ వస్తుంది. అదే మద్దతు ధర కొనుగోలు చేస్తే మద్దతు ధర అమ్ముకుంటే మేము కూడా రైతులను బాగుపడతామనే ఉద్దేశంతోనే మేము ఇక్కడ తేవడం జరిగింది. మరి ఇక్కడ తెచ్చినాక కూడా మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారంటే మా పరిస్థితి దిక్కుతోచని పరిస్థితులలో మేము చాలా ఇబ్బందిగా ఉన్నాము. కావాలి ఇంకోటి ఏంటంటే మీరు కూడా చూడండి, ఇక్కడ జొన్నలు కూడా ఇక్కడ
టిక్కి టిక్కి తీసి
ఒక టిక్కీ తీసి ఒక టిక్కీ ఓపెన్ చేసి
ప్రతి
ఒక టిక్కీ ఓపెన్ చేసి ఓపెన్ చేద్దాం, టిక్కి టిక్కీ ఓపెన్ చేద్దాం.
ఒక
సరే అన్న.
రైతులు జొన్నలు బాగలేవు, ఈ జొన్నలు బాగలేవు, ఈ జొన్నలు బాగలేవు అని అంటున్నారు.
తీనా కొద్ది ఓపెన్ చేయి.
ఇంతకన్నా బాగానే వాళ్ళ గోడంగులో కూడా మరి ఒకసారి వాళ్ళు కూడా చూపించాలా. వారు కూడా గోడంగులో ఇంతకన్నా ఈ సరుకు బాగలేదని అంటే మరి మీరు దించుకునే సరుకు కూడా మీరు బాగుందే లేదని మీరు కూడా చూపించండి. ఈ సరుకు బాగలేదు, ఈ సరుకు బాగలేదు అంటారు. ఎక్కడన్నా ఇంతకన్నా సరుకు ఎక్కడ ఎవరు పండించలేరు. మాకేంటంటే రైతులకు వర్షాలు కమ్మయ్యి, మెయిన్ వర్షాలు కమ్మయ్యి కొంతవరకు గింజ కూడా కొంత కలర్ కూడా తక్కువ ఉంటుంది. ఒక రైతువి కలర్ ఎక్కువ బాగుంటుంది, ఒక రైతువి కలర్ తక్కువ ఉంటాయి. మరి సన్నగానే అంటే నీళ్లు పారకపోతే సన్నగా రాక లావు వస్తాయా? సన్నగానే వస్తాయి. వర్షాలు ఉంటే మాకు కూడా బాగానే ఉండేది. ఆ భగవంతుడు వర్షం లేక మాకు కూడా రైతులకు చాలా కష్టాలు పడి మేము ఏదో పండించాం కష్టపడి రాత్రి పగులు మేల్కొని నీళ్లు పెట్టుకొని. వర్షాలు లేవు, లేకపోవడంతోనే మేము.
అది కూడా నా పేరు సుధాకర్ రెడ్డి, యాలూరు. నేను కూడా రైతునే. నేను కూడా లారీ ఎత్తుకొని వచ్చినాను గింజలు. మాకు ఇక్కడ రెస్పాన్స్ అనేది ఇవ్వడం లేదు అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైనా కానీ. ఒక రైతు ఎత్తుకొచ్చినప్పుడు రైతుకు రెస్పాన్స్ అనేది ఇవ్వాలి కదా. ఇది బాగుంది, ఇది బాగలేదు, లేదు ఈ విధంగా ఉంది. అదేదో ముందే గేట్ బయటనే చెక్ చేసి ఇది సరుకు బాగలేదండి, బాగుండే సరుకులు లోపలికి పంపిస్తున్నామని అన్ని చెక్ చేసి పంపిస్తే మేము ఆ ఫస్ట్ రోజు వచ్చిన రోజు రేట్ వెనక్కి వెళ్ళిపోతాం కదా. 3 రోజుల తర్వాత నీకు బాగలేదని వెనక్కి పంపించే చాలా ఇబ్బంది పడుతున్నాము. ఖచ్చితంగా మా డిమాండ్స్ ఏంటంటే రైతులవి ఎట్లున్నాయి కానీ కొనుక్కోవాలా. ఎట్లనంటే ఘోరంగా కాదు, మన్ను మశానం అని కాదు, జొన్నలు అయితేనే తీసుకోవాలి.
70% బాగుంటాయి.
90% బాగున్నాయి, 90% బాగున్నాయి. అన్ని జొన్నలు కొనుగోలు చేయాలా అనేది మా డిమాండ్ అంతే. రైతులు దాంట్లో మళ్ళీ గలీజు దుమ్ము కానీ మన్ను కానీ ఏదైనా అట్లాంటి ఉంటే కొనుగోలు చేయొద్దు. మేము కూడా చెప్తున్నాం కదా.
13,000 ఎకరాలు జొన్న వేసినారు. ఆ జొన్న మీద క్రాప్ అంతా కటింగ్లో ఉంది. కటింగ్ వచ్చి కళ్ళాల్లో ఉంది. కళ్ళాలను ఇప్పుడు దాదాపు 2,500 900 ప్రకారంగా ప్రైవేట్ మార్కెట్ అమ్ముకుంటున్నాము. ఆ తరుణం ప్రభుత్వం వారు మేము కొంటామని వచ్చి రైతులను కన్ఫ్యూజ్ చేసినారు. ఆ కొంటామని ఒక మాట చెప్పిన విషయంలో ఒక 3,200 టిక్కీలు 1,500 క్వింటాలు కొన్నారు. కొని ఇంకా మిగతాది బడా బడా నాయకులకు బడా బడా నేతలకు ఇచ్చేసుకున్నారు. ఇప్పుడు దాదాపు అంటే ఇంకా కల్లాలలో 20,000 క్వింటాల మసులు ఉంది. దాన్ని కొనడానికి ప్రైవేటు వ్యక్తులు రావడం లేదు, గవర్నమెంట్ కొనడం లేదు. మాకున్న ఏవో గారిని వచ్చి ఏం సార్ ఏం పరిస్థితి మరి రైతులు అంటే మీకు 6 సంచులు ఇచ్చా 5 సంచులు ఇచ్చా అవి మార్కెట్కి ఎత్తుకపోని చెప్తున్నారు. 6 సంచులు 5 సంచులతో మేము ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాం? మేము ట్రాన్స్పోర్ట్ చేయలేకుంటున్నాం. మేమేమంటే డిమాండ్ మొత్తం కొనలేకపోవచ్చు, 5 ఎకరాలు బిలో చేసుకొని 5 ఎకరాలకు మ్యాక్సిమం ఒక 100 క్వింటాళ్ళు ప్రతి రైతుకు 100 క్వింటాలు కొనమని చెప్తున్నాము. ప్రభుత్వం ఉన్న ఆర్డర్స్ కూడా 5 ఎకరాల వరకు కొనమన్నారు. ఒక ఎకరాకు 25 క్వింటాలు వచ్చింది.
కలెక్టర్ కూడా
ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం చేసిన పరిస్థితులలో ప్రైవేటు వ్యక్తులు కూడా రానందున ఏ ఒక్క క్వింటాలు కూడా రైతు అమ్ముకునే పరిస్థితిలో లేడు. ఎక్కడి మాసులు అక్కడ కళ్ళంలోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు దగ్గర ఉండేది ఒక గింజతో చేసి ప్రభుత్వం కొని రైతును ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
రైతుల పరిస్థితి చాలా దారుణంగా తయారైన దానికి ఈరోజు గడివేముల మండలం రైతులు నిదర్శనం. ఎందుకంటే రైతులు రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక అనే కాలం పోయి ఈరోజు రైతులు పండించిన పంటను కూడా అమ్ముకోవడానికి కూడా లేని దుస్థితి. ఏమన్నా మా ఎమ్మెల్యేను ఏమన్నా అంటే అన్నాడు అంటాడు కానీ కాటసాని రాంభూపాల్ రెడ్డిని కానీ జొన్న పంట పండించిన దాంట్లో కూడా రాజకీయం చేసే పూర్తి దిగజారిపోతున్నాడు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు. గడివేముల మండలంలో జొన్నలు పండించిన పంటను వాళ్ళ వైసీపీకి సంబంధించిన రైతుల దగ్గరనే కొనమని ప్రెజర్లు పెట్టి తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళ రైతుల దగ్గర నుంచి జొన్నలు కొనుక్కోకుండా ఒక వారం నుంచి రైతులను ఇబ్బంది పెట్టడము అది ఆయన ఎమ్మెల్యే విఘ్నతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే రైతులతో రాజకీయం చేసేంత స్థాయికి నువ్వు దిగజారినావంటే ఇంకా మేము ఇది మీ గురించి ఏం మాట్లాడలేము. అందుకే ఈరోజు మా చరితమ్మ గారు మా ఇన్ఛార్జి ఆధ్వర్యంలో కలెక్టర్ని కలచడం జరిగింది. కలెక్టర్ గారు త్వరలోనే ఖచ్చితంగా కొంటామన్నారు. మా డిమాండ్ ఏంటంటే పండించిన పంట మొత్తము కంపల్సరీ ప్రభుత్వం కొనాలా, లేదంటే పండించిన పంటను తెచ్చి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇక్కడ అన్లోడ్ చేసి రైతులతో దీక్ష చేస్తామని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు గడివేముల మండలం మొత్తం దాదాపు 30,000 ఎకరాలు జొన్న పంట వేయడం జరిగింది. గతంలో కేసీ కెనాల్కు నీళ్లు రావు అని చెప్పడం వల్లనే అందరూ ఈరోజు జొన్న పంట వేసుకోవడం జరిగింది. దీనికి ఇప్పుడు ప్రభుత్వము రేటు నిర్ణయించి అందరిది కొనుగోలు చేయకుండా ఇక్కడ మాత్రం అంటే అందరికీ ఒక న్యాయం ఉంటుంది, మా పాణ్యం నియోజకవర్గానికి ఒక న్యాయం ఉన్నలాగా ఉంది. రైతులు పండించిన పంటకు కూడా కొనలేని పరిస్థితి ఉంది ఇక్కడ. అంటే ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే సంచులు ఇస్తూ వాళ్ళవి మాత్రమే కొనుగోలు చేస్తూ ఇక్కడ రాజకీయం చేస్తూ ఉన్నారు ఇక్కడున్న ప్రస్తుత పాణ్యం నియోజకవర్గ ఎమ్మెల్యే. అంటే రైతులతో కూడా రాజకీయం చేసే దుస్థితికి దిగజారినాం అంటే దీన్ని బట్టి అర్థమవుతా ఉంది నీ ఎలా పాలన జరుగుతూ ఉందో పాణ్యం నియోజకవర్గంలో. అంతేకాకుండా ముఖ్యంగా సంచులు మేమే కొనుగోలు చేసుకుంటాము, మాకు మా పంటను ఎత్తండి అని చెప్తే కూడా అది కూడా దానికి కూడా స్పందించకుండా వచ్చిన సంచులను కూడా వాళ్ళు వైసీపీ ఇండ్లను దింపుకొని వాళ్ళు వాళ్ళు మాత్రమే చేసుకుంటా ఉన్నారు. ఎంత దౌర్భాగ్యంగా ఉందో. కాబట్టి దీన్ని గత వారం రోజుల నుంచి ఏవై గారికి కూడా చెప్పడం జరుగుతూ ఉంది, డిఎస్ఓ గారికి అందరికీ చెప్పాము. కానీ మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు మేమేం చెయ్యలేము అని అధికారులే చెప్తా ఉన్నారంటే ఇంకా ఎంత ఘోరంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. మేము ఒక్కటే దానికోసమే మేము ఇక్కడ కలెక్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది. కలెక్టర్ గారికి ఉన్న విషయం అంతా విన్నవించుకోవడం జరిగింది. ఏదైతే రైతులు పండించినారో ఒక్కొక్క ఎకరాకు 25 క్వింటాల నుంచి 30 క్వింటాల వరకు పంట వచ్చింది. అంత కష్టపడి పండించిన పంటను కూడా ఈరోజు కొనుక్కోవడానికి ఇంత ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు ఇక్కడున్న ఎమ్మెల్యే గారు. కాబట్టి దీన్ని రైతులు కూడా గమనించాలా. ఇటువంటి నాయకులను మనం ఎన్నుకుంటే మన పరిస్థితి ఎట్లుంటుందో అని కూడా నేను మా నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇప్పుడు మేము కలెక్టర్ గారిని కలిసిన వెంటనే కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి మీ మొత్తం కొనే అంటే రైతులపైన కూడా రాజకీయం అంటే వైసీపీ వాళ్ళవి కొనాలా మిగతా వాళ్ళవంతా అంటే ఊర్లో ఒక టీడీపీ వాళ్ళే కాదు, చాలామంది న్యూట్రల్ రైతులు కూడా చాలామంది ఉన్నారు. రైతుల అందరినీ పండించిన పంటను కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా తప్పకుండా దీనికి పండించిన పంటను అంతా కొనుగోలు చేయాలని కూడా మేము తెలుగుదేశం పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదో మాకు కొద్దిగానే వచ్చింది అని కాదు, ఇప్పుడు పెద్ద మొత్తంలో అంటే కేసీ కెనాల్కు నీళ్లు రావు అని చెప్పిన తర్వాతనే ప్రతి ఒక్క రైతు జొన్న పంటను వేసుకోవడం జరిగింది. కాబట్టి పండించిన ప్రతి ఒక్క గింజను కూడా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని కూడా మేము తెలుగుదేశం పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.